Hi friends, welcome back to our channel. మీ ఓలేటి సత్యాన్ని. ఈ కాయలు టన్ను 20,000 రూపాయలండి. మంగు, పిక్క, పండు, పగుళ్ళు ఉంటే ఏరేయటం. సొంతోళ్ళు ఏరేస్తున్నారు, కాయలు ఏరుకుంటున్నారు గ్రేడింగ్ చేసి.
పై ఎత్తురావట్లేదు నువ్వు. ఇది అడ్డం తీసుకోవా, కాళ్ళలో నువ్వు తిరుక్కుంటావు. అయ్యి పండు పై ఒకటి.
ఈ కాయలు వచ్చేసి 22,000 రూపాయలు. కాయలు అయితే నీట్గా ఉన్నాయి, చక్కగా ఉన్నాయి, షాప్ ఉంది కాయ.
ఎంత పడుతుందా?
కాయలు అయితే మంచి షాప్ ఉన్నాయండి, చక్కగా ఉన్నాయి కాయలు. మంగు కానీ మసర కానీ ఏమీ లేదు.
ఏ రోజు ఆ రోజు వీడియో ఎంత ఉంది బాబాయ్?
కలెక్టర్ కాయ అండి, 6 రూపాయలు 7 రూపాయలు అండి.
లూజా సంచులు
వారానికి డబ్బులు ఇటు.
అయ్యో.
కాయలు తీయండి. 22,000 అండి కాయలు, చాలా బాగున్నాయి.
ఏంటి వీడియో తీస్తున్నావు?
అప్లోడ్ చేస్తున్నాను యూట్యూబ్లో.
రేపు
ఈ కుర్రోడేనండి కాయలు. తెల్లారికి ముందు నాకు ఫోన్ చేస్తాడు, మార్కెట్ ఎట్టుందన్నా ఏంటని. నాకైతే కాయలు అమ్మడు. ఇటు చూడు నాన్న, అది అట్ట నవ్వుతాడు, రేపు నీకే అన్న అంటాడు.
లేదా అన్న రేపు నుంచి.
విస్సన్నపేట కాటా అండి ఇదంతా. వీళ్ళంతా ఇక్కడ ఉన్న ఏజెంట్లు. కాయలు కూడా ఇవి కూడా అమ్మకానికి వచ్చినాయండి. అన్న ఎంత చెప్తున్నారు ఇవి? 26,000 చెప్తున్నారు టన్ను. ఈ ఒక అర టన్ను దగ్గర దగ్గరగా ఉంటాయి. కాళ్ళు నొప్పుకుందండి, లోపలికి వెళ్ళి తెద్దామంటే, అంతేగాని మళ్ళీ ఎక్కడి నుంచే తీస్తున్నా వీడియో. ఇదండి ఈరోజు మామిడికాయలు. తక్కువ వచ్చినాయి మామిడికాయలు, కొనేవాళ్ళు ఎక్కువ వచ్చారు.